కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజ స్వామి వారు రచించిన గ్రంథాల్ని మనం చదువుకుంటున్నాం. శ్రీకృష్ణార్జున సంవాదం భగవద్గీతని ప్రశ్నోత్తరాల రూపంగా మన ఆచార్యులు అందించిన దాంట్లో విజ్ఞాన యోగం లేదా జ్ఞాన విజ్ఞాన యోగం అనబడే ఏడవ అధ్యాయంలో ఏడు శ్లోకాలు మనం తెలుసుకున్నాం. ప్రకృతికి ప్రకృతి కంటే పరమైనటువంటి వాడు జీవుడు, ఈ రెండిటికి కూడా పైవాడు పరమాత్మ అని చెప్పి పరమాత్మ గురించిన జ్ఞానం భక్తి రూపాపన్నంగా మారాలని, అప్పుడు అది భక్తి యోగం అవుతుందని మనం తెలుసుకున్నాం. ఎలా అయితే మణులను దారంతో గుచ్చినట్లు పరమాత్మ కూడా ఈ సమస్త ప్రపంచమందు కూడా గుచ్చబడి ఉన్నది అని చెప్పి తెలుసుకున్నాం మనం. శరీరం అంటే యథేష్ట వినియోగార్హమని తెలుసుకున్నాం. ఆ విషయాన్ని శరీరి శరీరభావం అని అంటారని ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు శ్లోకాల్లో ఈ విషయాన్ని విశదీకరిస్తున్నారు ఏడవ అధ్యాయంలో. రెండు వేల ఏడు వందల యాభై నాలుగు ప్రశ్నల తర్వాత ఇప్పుడు రెండు వేల ఏడు వందల యాభై ఐదవ ప్రశ్నకి మనం వచ్చాం. శిష్యుడు అడుగుతున్నారు, అన్ని శ్లోకాలు కలిపి చెప్పుకోవాలా? ఎలా అయినా పర్వాలేదు, సౌలభ్యం కోసం విడివిడిగానే చెప్పుకుందాం. ఎనిమిదో శ్లోకం చూడు. రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశి సూర్యయోః ప్రణవః సర్వవేదేషు శబ్దకే పౌరుషం నృషు. అన్వయం: కౌంతేయ, అహం అప్సురసః శశిసూర్యోః ప్రభా సర్వవేదేషు ప్రణవః ఖే శబ్దః నృషు పౌరుషం అస్మి. తాత్పర్యం: అర్జున, జలముల రుచిని, చంద్రసూర్యుల కాంతిని, వేదముల యందలి ప్రణవాన్ని, ఆకాశమందలి శబ్దాన్ని, పురుషుల పౌరుషాన్ని నేనే అగుచున్నాను. అర్థమవుతోంది, కానీ ఇది ఇప్పుడు ఎందుకు చెప్పాలి? వివరణ కోసమే. ఏం వివరణ? కొన్ని చమత్కారాలు చూడు, లోతుగా ఆలోచించు. చెప్పండి. ఈ సమస్తము పరమాత్మకి శరీరం అన్నాం కదా. ఒక యాపిల్ పండు తీసుకుందాం. అందులో అంతర్యామిగా భగవంతుడు ఉన్నాడు కనుక అది ఆయన శరీరం, అంతే కదా? అంతే, స్పష్టమే. అయితే ఆ ఆపిల్ పండుకి ఒక రుచి ఉన్నది, రంగున్నది. అవి యాపిల్ పండుకి సంబంధించిన సంబంధించినవి అని అనుకోవాలా, పరమాత్మకి సంబంధించినవి అనుకోవాలా?
ప్రశ్న బాగుంది కానీ సమాధానం కష్టమనిపించడం లేదు. సరే చెప్పైతే. రంగు, రుచి వంటి గుణాలన్నీ యాపిల్ పండు ద్వారా భగవంతునికి సంబంధించినవి అంతే. భగవంతునికి వాటి యందు నేరుగా కంట్రోల్ లేదా? మన చర్చ మరీ అనవసరంగా వెళ్తోందేమో గురువుగారు. కాదు కాదు, మన శరీరం ఉన్నది, అందులో మనం ఉన్నాం, ఆ లోపల పరమాత్మ ఉన్నాడు అని కదా అనుకుంటున్నాం. ఇప్పుడు చెప్పు, మన శరీరాన్ని మన ద్వారానే పరమాత్మ నియంత్రిస్తాడా, లేక నేరుగా కూడా నియంత్రించగలడా? చిక్కు అర్థమైంది. జీవుడి ద్వారానే నియంత్రిస్తాడు అంటే శరీరం మీద ఆయనకి పట్టులేనట్లు అర్థం వస్తుంది. కనుక అది యథేష్ట వినియోగార్హం కాకపోవలసి వస్తుంది. నేరుగా సంబంధించినట్లు కనిపించడం లేదు కనుక నేరుగా నియంత్రిస్తాడు అని అనలేం. అవును సుమా, పెద్ద చిక్కే. జీవుడి ద్వారా నియంత్రించడం సాధ్యమే కానీ జీవుడికి స్వల్పమైన స్వాతంత్రం కూడా ఉండడంతో మనకి అనుమానం వస్తుంది, ఈ శరీరం యథార్థంగా ఎవరి చేత నియమించబడుతోంది లేదా ఎవరికి శేషభూతము అని. ఆ అనుమానాన్ని తొలగించేస్తున్నారు ఈ శ్లోకంలో, ఈ శ్లోకాలలో. అయితే మీరు చెప్పబోయేదేమిటి? ఈ శరీరం మీద జీవుడికి బొత్తిగా నియంత్రణ లేదనా? అది వాడికి శేషభూతం కాదనా? సరిగ్గా విను, ఈ సమస్తము పరమాత్మకే శేషభూతము. అది చేతనమైనా అచేతనమైనా అంతే. ఆయన సంకల్పం చేతనే ఒక్కొక్కప్పుడు ఇంకొకరికి శేషభూతమా అని భ్రమ కలుగుతూ ఉంటుంది. అర్థమవలేదు, మళ్ళా చెప్పండి. తోట పని చేయడానికి పనివాడిని పెట్టుకున్నావు. రోజంతా వాడు చేయవలసిందే నీ ఆదేశాల ప్రకారం. అయితే ఏదైనా సమయంలో నువ్వు ఆదేశాలు ఇవ్వకుండా ఊరుకున్నావనుకో, అప్పుడు వాడు ఖాళీగా ఉంటాడు. వాడు ఖాళీగా ఉండడం కూడా నీ సంకల్పమే కదా. నీ మాట వినకుండా ఉండేటట్లయితే శిక్ష వేయడానికి నీకు అధికారం ఉంది కనుక వాడు నీకు యథేష్ట వినియోగార్హుడే అవుతాడు. అర్థమైంది. పరమాత్మకి శరీరం జీవుడు, జీవుడికి శరీరం అచేతనం. అయినా అచేతనం కూడా పరమాత్మకి నేరుగా శరీరమే అవుతుంది, శేషభూతమే అవుతుంది. రసోహం అప్సు కౌంతేయ అంటూ జలముల రుచి నేనే అని అనడంలో మనం ఈ రహస్యాన్ని అర్థం చేసుకోవాలి. విశేషణము విశేషము కూడా ఆయనకి శేషములే. అంటే నువ్వున్నావనుకో, ఎర్రగా ఉన్నావు, ఎరుపుతనము నీకు విశేషణమైతే నువ్వు దానికి విశేష్యము. అలాగే జలములు విశేష్యము, దాని రుచి విశేషణము, గుణము లక్షణం అని కూడా అనవచ్చు.
జలము నేను అని చెప్పకుండా జలముల రుచి నేను అని చెప్పడం ఏంటి? జలము తానని ఇదివరకే సూచించే సూచించేశాడు కదా. భూమిరాపో అనలో వాయు అన్న శ్లోకంలోనూ దాని తర్వాతి శ్లోకంలోనూ పాంచభౌతికమైన ఈ సమస్త ప్రకృతి జీవులు కూడా తన అధీనమే అని చెప్పాడు కదా. అందుచే అందుచేత ఇక విశేషణములు కూడా తన అధీనమే అని చెప్తున్నాడు ఈ శ్లోకంలో. అక్కడ చెప్పిన తీరికి ఇక్కడ చెప్పిన తీరికి తేడా ఉంది. అక్కడ ప్రకృతి జీవుడు తనవి అని అన్నాడు. గుణములు చెప్పినప్పుడు ఆ గుణములు తానే అంటున్నాడు. అభిప్రాయంలో భేదం ఏమైనా ఉన్నదా? లేదు, ఉండదు. నువ్వే ఒక ఉదాహరణ చెప్పావుగా, తెల్లని మొండు కొమ్ముల మొండి కొమ్ముల ఆవు అన్నప్పుడు ఆ రెండు పదాలు కూడా ఆవు అనే ఒక వస్తువునే నిర్దేశిస్తాయి. నల్లని కలువ అన్నప్పుడు నల్లదనము కలువతనము కూడా ఒక వస్తువునే నిర్దేశిస్తాయి. అలాగే రసోహం అన్నప్పుడు రసము అంటే రుచి, అహం అంటే నేను, ఆ రెండు పదాలు కూడా ఒక వస్తువునే నిర్దేశిస్తాయి. కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది. ఏమీ అక్కర్లేదు. నేను సుబ్బారావుని అన్నప్పుడు నేనంటే ఎవరు, సుబ్బారావు అంటే ఎవరు? నేను అంటే ఆత్మ, సుబ్బారావు అంటే శరీరం, అవునా? కానీ నేను సుబ్బారావుని అంటున్నావు. సుబ్బారావు అనే పేరు గల శరీరం నేను అనే పేరు గల ఆత్మని సూచించింది. శరీరాల పేర్లు లోనుండే ఆత్మ వరకు వరి పర్యవసిస్తాయి. రసోహం అన్నప్పుడు రుచిని నేను అని కదా అర్థం. రుచి సుబ్బారావు అన్నమాట. శరీరానికి ఉన్న పేర్లు అంతర్యామి వరకు పర్యవసించాలి కనుక రుచి అంటే భగవంతుడు అని అర్థం. ఆ విషయం నాకు అర్థమవుతోంది. నేను అడుగుతున్నది వేరు. ప్రకృతి తనది అని స్పష్టంగా చెప్పాడు కనుక అది ఆయనకి శేషభూతము, యథేష్ట వినియోగార్హము అని అర్థమైంది. ఇక్కడ నేనే రుచిని అని అన్నప్పుడు రుచి ఆయనకి శేషభూతము, ఆయన అధీనము అని ఎలా తెలుస్తుంది అని నా ప్రశ్న. భలేవాడివే, దేనికైనా దేనినైనా శరీరం అన్నామంటే అది దానికి శేషభూతము, యథేష్ట వినియోగార్హము అని అర్థమే. అంతేకాదు, శేషభూతమైన దాని పేరు శేషి వరకు పర్యవసించక తప్పదు. ఆ కోణంలో అర్థం చేసుకోవాలి రసోహమప్సు అంటే. ఓహో, తెలిసింది. కానీ జలములకి రుచి ఒకటే గుణం కాదు కదా, ఇంకా చాలా గుణాలున్నాయి కదా, వాటి మాట ఏంటి?
వాటన్నిటికీ ఉపలక్షణంగా రుచిని చెప్పారు. అంటే రుచిలాగే మిగిలిన అన్ని గుణాలు అని అర్థం చేసుకోవాలి. ఓహో, అయితే చంద్రసూర్యుల ప్రధాన గుణం వెలుగునివ్వడం కనుక ప్రభని, వేద ప్రాధాన్యం ఓంకారం కనుక ప్రణవాన్ని, ఆకాశ గుణకం శబ్దం కనుక దానిని, పురుషులు పౌరుష సంపన్నులు కనుక ఆ విషయాన్ని చెప్పారని అనుకోవాలా? అంతే అంతే. ఇంకో చమత్కారం కూడా ఉంది ఇక్కడ. మనం భగవంతుణ్ణి అనుక్షణము తలుచుకోవడానికి వీలైన ప్రాక్టీసులు ఈ శ్లోకంలో సూచించబడ్డాయి. అవి ఎలా? మంచినీళ్ళు త్రాగే చోట గోడ మీద రాసి పెట్టుకో, రసోహమప్సు కౌంతేయ అని. నీరు తాగిన ప్రతిసారి దీనిలోనున్న రుచి ఆ పరమాత్మే అని భావించుకోవడానికి వీలవుతుంది. ఎండలో వెన్నెల్లో సంచరిస్తున్నప్పుడు ఈ వెలుగంతా పరమాత్మే అని భావించుకోవాలి. శబ్దం విన్నప్పుడల్లా ఇది పరమాత్మే అని గుర్తుంచుకోవాలి. ఇలా మనస్సుని భగవంతుని మీద లగ్నం చేసే ప్రక్రియకి ఈ శ్లోకాలు చాలా చాలా ఉపయోగం. ఎంత మంచి మార్గం చెప్పారు. తప్పక చేస్తాను ఇక నుండి. ఎండలో వెన్నెట్లో తిరగని సమయాలు, నీళ్లు తాగని సమయాలు, శబ్దాలని వినని సమయాలు తీసేస్తే మిగిలిన టైం చాలా తక్కువ కనుక అత్యధిక సమయం భగవంతుడి ధ్యానంలో గడప ధ్యాసలో గడపచ్చు. తర్వాత శ్లోకాలు కూడా చూద్దామా? పుణ్యో గంధ పృథివ్యాంచ తేజస్తాస్మి విభావసౌ జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్విషు. అన్వయం: పృథివ్యాం పుణ్యః గంధశ్చ విభావసో తేజస్థ అస్మి సర్వభూతేషు జీవనం తపస్విషు తపశ్చ అస్మి. తాత్పర్యం: భూమి అందున్న పవిత్రమైన పరిమళము, అగ్ని అందున్న దహించు శక్తి, సమస్త శరీరుల జీవనము, తపోధనుల తపస్సు నేనే అయి ఉన్నాను. బాగుంది. పదో శ్లోకం చదువుతాను. బీజం మాం సర్వభూతానాం విద్ధి పార్థ సనాతనం బుద్ధిర్బుద్ధిర్మతామస్మి తేజస్తే తేజస్తేజస్వినామహం. అన్వయం విను. పార్థ, మాం సర్వభూతానాం సనాతనం బీజం విద్ధి అహం బుద్ధిమతాం బుద్ధిః తేజస్వినాం తేజః అస్మి. తాత్పర్యం: అర్జున, నన్ను సమస్త భూతముల మూలద్రవ్యంగా, ముడి పదార్థంగా తెలుసుకో. బుద్ధిమంతుల బుద్ధిని నేనే, తేజోవంతుల తేజస్సుని నేనే. పదకొండో శ్లోకం కూడా ఇలాంటిదే కదూ, చదువుతానే. బలం బలవతాంచాహం కామరాగ వివర్జితం ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ.
అన్వయం విను భరతర్షభ. అహం బలవతాం కామరాగ వివర్జితం బలం భూతేషు ధర్మ విరుద్ధ కామశ్చ అస్మి. తాత్పర్యం, అర్జున, నేను సమర్థులైన వారి అందలి కామరాగములు లేని సామర్థ్యాన్ని, సకల భూతముల ధర్మవిరుద్ధము కాని కామమును అయి ఉన్నాను. ధర్మవిరుద్ధము కాని కామము అంటే తనకి నియతమైన స్త్రీ స్త్రీ లేదా పురుషుని యందు మాత్రమే, శాస్త్రము అంగీకరించిన సమయంలో మాత్రమే కలిగే లేదా తీర్చుకునే కామం. కామరాగ వివర్జిత సామర్థ్యం అంటే లభించని విషయాల్లో అభిలాష కలిగితే కామం అంటారు. అనుభవిస్తున్న దానిని వదలలేకపోతే రాగం అంటారు. ఇవి రెండూ లేని స్వధర్మ అనుష్ఠానమే కామరాగ వివర్జితం. అయ్యా, నాదో డౌటు. ఇప్పటి వరకు చెప్పిన తీరును బట్టి అన్నిట్లో అందరిలో ఉండి మంచి అంతా తానే అంటున్నాడు పరమాత్మ. ఆశించతగిన గుణాలన్నీ తనాధీనమే అంటున్నాడు. మరి మిగిలిన రాజస తామస గుణాల వస్తువుల మాట ఏమిటి? అవి పరమాత్మకి శేషములు కావా? స్వతంత్రములా? ఆయనకి అధీనమై ఉన్నదే ఈ సమస్త చరాచర ప్రపంచమును. అహం కృష్ణస్య జగతః ప్రభవః ప్రళయస్తథా అనిన్ని, మత్తః పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ అనిన్ని చెప్పుకున్నాం కదా. మరి అన్నీ మంచివి సాత్వికమైనవి అయిన గుణాలు తానని ప్రత్యేకంగా చెప్తుంటే మిగిలిన గుణాలున్న వస్తువుల గురించి అనుమానం రాదు? ఆ అనుమానం నివృత్తి చేస్తూ పన్నెండవ శ్లోకం బయలుదేరింది, విను. ఏ చైవ సాత్వికా భావాః రాజసాస్తామసాశ్చ యే మత్త ఏవేతి తాన్ విద్ధి నత్వహం తేషు తే మయి. అన్వయం, సాత్వికాః భావాః ఏ ఏవ రాజసాశ్చ తామసాశ్చ భావాః ఏ తాన్ మత్త ఏవ ఇతి విద్ధి తేషు అహం న తే మయి సంతి. తాత్పర్యం, సాత్విక రాజస తామస వస్తువులన్నీ నా వలన్నే అని తెలుసుకో. వాటి యందు నేను లేను, అవి నా యందున్నాయి. అసలు సాత్విక రాజస తామస భావాలంటే ఏమిటేమిటంటారు? నిర్వచనం ఉందా? ప్రహర్ష, ప్రీతి, ఆనంద, సుఖం, సంశాంత చిత్తత వంటివి సాత్విక భావాలు. అతుష్టి, పరితాపశ్చ, క్రోధ, మోహ తథా క్షమ వంటివి రాజస భావాలు. అవివిక్తి తదా మోహ, ప్రమాద, స్వప్నతంద్రిత అనేవి తామస భావాలు. వాని యందు నేను లేను, నా యందు అవి ఉన్నాయంటే అంటే ఏంటి? నేను ఆధారంగా అవి ఉన్నాయి కానీ అవి నాకు ఆధారంగా లేవు అని అర్థం.
ఎందుకు అలా చెప్పడం? ఆయన అంతర్యామిగా సమస్తమందు ఉన్నాడన్నారు కదా. శరీరానికి ఆత్మ ఆధారమని స్పష్టమే, కానీ ఆత్మకి శరీరం ఆధారం కాదు కదా. ఆత్మ శరీర విషయాల్లో ఒక్కోసారి ఆత్మస్థితికి శరీరం ఉపయోగించడం ఉన్నది కదా. ఎలా? తన కర్మని అనుభవించడానికి ఆత్మకి శరీరధారణ తప్పనిసరి కదా. అందుచేత శరీరము ఆత్మలు ఒకదానికొకటి ఉపకరించుకోవడం లోకసాధారణం. అంతర్యామిగా ఉండే పరమాత్మ కూడా ఈ సమస్తమందు ఉన్నాడు కదా. ఆయనకు కూడా అలాంటి అవసరం పడుతుందా అని అనుమానం వస్తే సమాధానంగా, అబ్బే అదేమీ లేదు, ఆయన అవసరమే ప్రపంచానికి కానీ ఆయనకి ప్రపంచపు అవసరం లేదని చెప్తున్నారు ఇందులో. భావము అంటే ఏంటి? గుణములు భావనలు అని అర్థమా? వస్తువులు పదార్థములు అని అర్థమా? రెండర్థాల్లోనూ వాడవచ్చు, సందర్భాన్ని అనుసరించి గ్రహించుకోవాలి. సరే, కానీ ఈ సమస్త జగత్తు పరమాత్మ అధీనమే అయితే ఆ విషయం మనకెందుకు తెలియడం లేదు? పదమూడో శ్లోకం చూడు. త్రిభిర్గుణమయేర్భావైః ఏభిః సర్వమిదం జగత్ మోహితన్నాభిజానాతి మామేభ్యః పరమవ్యయం. అన్వయం: సర్వం ఇదం జగత్ త్రిభిః గుణమయైః ఏభిః భావైః మోహితం మాం ఏభ్యః పరం అవ్యయం న అభిజానాతి. తాత్పర్యం: ఈ జగత్తంతా మూడు విధముల గుణమయములైన ఈ పదార్థముల చేత మోహము చెందింపబడి ఉన్నది. అందువలన నన్ను ఈ పదార్థముల కన్నా గొప్పవానినిగాను ఏకరీతిగా ఉన్నవానినిగాను గుర్తు ఎరుగలేకున్నది. అవ్యయం అంటూ ఏకరూపుడని అని ఎందుకనడం ఇప్పుడు? తాను తప్ప మిగిలిన పదార్థాలన్నీ నశించేవి కనుక తరుగుదలలు పెరుగుదలలు అంటూ మార్పులు చెందేవి, పెరుగుదలలు ఉంటూ మార్పులు చెందేవి కనుక తాను వాటికి అంతర్యామిగా ఉంటానని చెప్పినందువలన తనకు కూడా అట్టి స్వభావం ఉన్నదేమో అనే అనుమానాన్ని తొలగిస్తూ తాను అవ్యయం అని అన్నాడు స్వామి. అవును, సృష్టిలోనూ ప్రళయంలోనూ కూడా అంతే కదూ. సృష్టి అంటే కొత్తగా పుట్టడం కాదని, ప్రళయం అంటే నశించిపోవడం కాదని ఇదివరకే చెప్పాను. అంతవరకు నామరూపముల చేత విడదీయ సాధ్యం కాకుండా ఉన్నది నామరూపముల చేత విడిగా స్పష్టమైనప్పుడు దానిని సృష్టి అని అంటారు. సాలెపురుగు నోట్లోంచి దారం బయటికి వచ్చి కనబడే వరకు సాలెపురుగు ఒక్కటే ఉన్నదంటాం. దారం కనిపించడం సృష్టి. కానీ ఆ దారం దాని నోట్లో లేదా కడుపులో అది వరకే విడదీసి చూడ సాధ్యం కాకుండా ఉండనే ఉన్నది. అలాగే ప్రళయంలో కూడా అంతవరకు విడిగా నామరూపములలో తోచినవి ఇక అలా తోచని స్థితికి వస్తాయి. పరమాత్మ సృష్టిలో అయినా ప్రళయంలో ప్రళయంలో అయినా ఒకేలా ఉంటాడు కనుక మాం అవ్యయం అంటూ చాలా నిర్దుష్టంగా వ్యవహరించుకున్నాడు. సత్వరజస్తమో గుణముల నిర్వచనం అడిగితే శ్లోకాలతో చెప్పారు ఇదివరకు. ఇంకొంచెం సులభంగా గుర్తుపెట్టుకునే విధంగా వాటిని మరలా చెప్పండి. సత్వము సుఖాత్మకము, రజస్సు దుఃఖాత్మకము, తమస్సు మోహాత్మకము. మోహాత్మకం అంటే ఏమీ అర్థం కాకుండా పోవడం, అర్థమైనా ఒకదానికొకటి అనుకోవడం అన్నమాట. అంటే సుఖమో దుఃఖమో తెలియకపోవడం, సుఖాన్ని దుఃఖంగాను దుఃఖాన్ని సుఖంగాను అనుకోవడం వంటివి. త్రిభిహి గుణమయైహి ఏభిహి అన్నారు. మూడు గుణాలు కంపల్సరీగా ఉంటాయా అన్నింట్లోనూ? ఆహా, తప్పనిసరిగా. ఎక్కువ తక్కువలు అవ్వచ్చు కానీ మూడు ఉండవలసిందే. రజస్సు దుఃఖాత్మకం అన్నారు కనుక అది లేకుండా కుదరదు కనుక జగత్తంతా దుఃఖమిశ్రమే అన్నమాట. అవును, అంతేకాదు ఇవన్నీ కార్యములు కనుక అనిత్యములు కూడాను. కారణమైన పరమాత్మే నిత్యం. మాం ఏభ్యః పరం అవ్యయం అన్నారు కనుక వీటివలే కాక తాను నిత్యుడని, వీటివలే దుఃఖమిశ్రం కాకుండా ఆనంద స్వరూపమని కూడా అనుకోవచ్చేమో. అనుకోవచ్చా ఏంటి? అనుకోవాలి. సత్వము సుఖాత్మకం కనుక అంతకన్నా పైవాడు పరమాత్మ కనుక పరమాత్మని ఆనంద స్వరూపుడని సింపుల్గా అనేయకుండా నిరతిశయ ఆనంద స్వరూపుడు అని అంటాం. మోహింపచేయడం అంటే తన యందు ఆశ కలిగించేటట్లు చేయడం అని అర్థం కాదా? ఆ అర్థంలోనూ వాడుకోవచ్చు, తప్పులేదు. మూడు గుణముల చేత మోహింప చేయబడే ఈ జగత్ అంటే తన అందు ఆశ కలిగింపచేసే జగత్తు అని అనుకోవచ్చు. సత్వగుణం అనగానే సుఖంగా ఉండడం మాత్రమే కాక జ్ఞాన వికాసానికి కూడా గుర్తే కదా. మరి అది ఎలా మోహింపచేస్తుంది? పరమాత్మ యథార్థ తత్వాన్ని అది ప్రకాశింపచేయగలగాలి కదా. నీ ఉద్దేశం త్రిభిహి అంటూ మూడు గుణముల చేత మోహింపబడుతుంది జగత్తని చెప్పకుండా రజస్తమో గుణములనే రెండింటి చేతనే మోహింపబడుతుంది అని చెప్పి ఉండవలసిందనా? అంతే కదా మరి. కాదు, ఇక్కడి సమస్య వేరు. సత్వగుణం సత్వగుణం ఒక్కటే ఉన్నప్పుడు నువ్వు చెప్పిన మాట నిజమే, అది జ్ఞాన వికాసకారిణే. కానీ ఈ ప్రకృతి మండలంలో మూడు గుణములు ఎల్లప్పుడూ కలిసే ఉంటాయి కనుక ఏదో ఒక గుణం లేకపోవడం అంటూ ఉండదు. అందుచేత అంతో ఇంతో రజస్తమో గుణముల కలయిక సత్వానికి తప్పనిసరి. అందుచేత కేవలం సత్వగుణం ఉండనే ఉండదా? అలా ఉండే స్థలాన్నే పరమపదం, మోక్షం అని అంటారు. శుద్ధ సత్వం అని అక్కడ ఉండేదాని పేరు. ఇక్కడ మాత్రం ఆ సత్వం రజస్తమో గుణాల చేత కలుషితం అవక తప్పదు. తేనెతో తడిసిన విషాన్నమన్న మాట అలాగే అనుకోవచ్చు. రజస్తమో గుణాలు విషాన్నమైతే తేనె సత్వగుణం. మీరు చెప్తున్నది సరికాదేమో గురువుగారు. రజస్తమో గుణాలు విషాన్నమైతే సత్వగుణం తేనె అయితే మోహింపచేసేది ఏదంటారు? నిజమే సుమా, నేను పొరపాటు పడ్డాను. శబ్ద స్పర్శ రూప రసగంధాది విషయాలు విషాన్నం, సత్వగుణం తేనె, అది మోహింపచేస్తుంది. రజోగుణ తమో గుణాలు విపరీత జ్ఞానాన్ని అన్యథా జ్ఞానాన్ని కలిగించి మోహింపచేస్తాయి. సత్వగుణం యథార్థ జ్ఞానాన్ని కలిగించినా దాని వలన కలిగే సుఖలేకం సుఖలేశము విషయానుభవానికి ప్రేరేపిస్తుంది. మరొక్క మారు వివరించి చెప్పండి. శబ్ద స్పర్శ రూప రసగంధములనబడే విషయానుభవం వలన పరమాత్మని అందుకోలేకపోతున్నాం, ఆయన స్వరూపాన్ని ఎరుగలేకపోతున్నాం. అసలు ఆ విషయానుభవాన్ని ఎందుకు చేస్తున్నాము? ఏది మనని ప్రేరేపిస్తోంది అని ప్రశ్నలు వేసుకుంటే సత్వరజస్తమో గుణాలు మోహింపచేయడం వలన మనం పరమాత్మ స్వరూపాన్ని ఎరుగలేకున్నాము అని సమాధానం వస్తుంది. అర్థమైందా? అయింది. చెప్పండి. అందులో సత్వగుణం యథార్థ జ్ఞానాన్ని, రజస్తమో గుణాలు విపరీత అన్యథా జ్ఞానాల్ని కలిగిస్తాయి. అంటే ఉన్నదున్నట్లు తెలియడం యథార్థ జ్ఞానం, ఇంకొకలా తెలియడం విపరీత జ్ఞానం, ధర్మం మారి తెలియడం అన్యథా జ్ఞానం. మరికొంచెం వివరణ విను. మేకపిల్ల మేకపిల్లగా తెలియడం, మేకపిల్ల కుక్కపిల్లగా తెలియడం, తెల్లని మేకపిల్ల పచ్చని మేకపిల్లగా తెలియడం, ఇలా మూడు రకాలు. ఇంతవరకు అర్థమైంది. శబ్ద స్పర్శ రూపరసగంధములనే విషయములే విషాన్నం. రజోగుణం వలన దానిని విషాన్నంగా ఎరుగలేక భోగ్యమైన అమృతాన్నంగా మోహం కలుగుతుంది. తమోగుణం వలన విషయాన్నమే ప్రాప్యము అని మోహం కలుగుతుంది. అర్థమవుతోంది చెప్పండి. విషాన్నాన్ని తేనెతో కాస్త తడిపేమనుకో, తేనె ముందుగా నోట్లోకి వెళ్ళడం వలన ఒక సుఖం స్వల్పంగా కలుగుతుంది. ఆ సుఖలేశము మోహింపచేసి విషాన్నాన్ని భుజింపచేస్తుంది. అలాగే సత్వగుణం సుఖాన్ని ప్రకాశాన్ని కలిగిస్తూ సుఖ లవాన్నిచ్చి విషయానుభవాన్ని చేయించేస్తుంది. అర్థమైంది, కానీ కన్విన్స్ అవ్వలేకపోతున్నాను సత్వగుణం విషయంలో.
మరిన్ని వివరాలు నీకు పదమూడు పదిహేడు అధ్యాయాల్లో తెలుస్తాయి అని గురువుగారు చెప్పారు. సత్వరజస్తమో గుణాల గురించి మిగిలిన విషయాలు తర్వాత తెలుసుకుందాం. రెండు వేల ఎనిమిది వందల ఎనిమిదవ ప్రశ్నతో మనం ఆగాము. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్ కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.